ఏంటిది పెన్నం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి, ఈ పెన్నం ఎంత క్లీన్ అయిందో, ఎలా క్లీన్ అయిందో ఏంటో అనేది ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. కొత్త దానిలా మెరుస్తుందండి, చూసారా? చూసారా ఫ్రెండ్స్, ఇది ఎలా క్లీన్ చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళైతే చూడండి, పొటాటోతో ఈ ఆలుగడ్డతో కర్రీ అనుకుంటున్నారా? కాదండి, ఈరోజైతే వంట అయితే కాదు, cleaning చేస్తున్నాను. cleaning టిప్ ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఐరన్ ప్యాను. చాలామంది అడుగుతున్నారు నాన్ స్టిక్ ప్యానా అని. ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ కాదు, ఐరన్ ప్యాను. ఇందులో చపాతీ చేసుకోవచ్చు, అలానే దోశ కూడా వేసుకోవచ్చు, రెండింటికి యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే ఈ ప్యాన్ని ఎలా క్లీన్ చేయాలో అయితే చూసేద్దాం పదండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక 2 పొటాటోస్ ఆలుగడ్డలు తీసుకోవాలి. అలానే సాల్ట్, ఒక నిమ్మకాయ. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నా అండి. పదండి ప్రాసెస్లో. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఇదైతే కొద్దిగా హీట్ ఎక్కాలి. చూడండి, గ్యాస్ అయితే స్టవ్ అయితే పెట్టాం కదా, ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలా హీట్ ఎక్కుతూ ఉంటుంది. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. పెన్నం అయితే చాలా వేడి కావాలి. ఇదైతే కట్ చేసి పెట్టుకుందాము. ఒక 2 పీసెస్ లాగా చేసుకుంటే చాలు. చూసారా, ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా అండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఈ ఆలూస్ అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఒకటైతే సరిపోతుంది.
చూడండి, ఇంకొద్దిగా వాటర్ వేసేసి ఇప్పుడైతే ఈ ఆలుగడ్డతో ఇలా మొత్తం వాటర్ అంతా అయ్యేట్టు చేసుకోవాలండి. మనం ఒక చాక్ అయితే చాక్ హెల్ప్తో కూడా ఇలా మొత్తం సాల్ట్ అలానే ఆలుగడ్డ కొద్దిగా ఇది హీట్ అవ్వాలండి. అదే చూడండి, లెమన్ కూడా కట్ చేయాలి. ఇప్పుడైతే లెమన్ ఇది ఒక్కటే వేస్తున్నా అండి నేను. ఒక 10 మినిట్స్ వరకు అయితే ఇలానే ఉంచాలి. మనకు పెన్నం అయితే కొత్త దానిలా మెరిసేలా చేసుకోవడమే ఈ టిప్ అండి. నేనైతే యూట్యూబ్లో చూసాను ఎలా చేయాలా ఏంటా అనేది. ఈరోజు అది సక్సెస్ అవుతుందా లేదా అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఈ వాటర్ అయితే మొత్తం బాగా వేడవ్వాలి. ఇప్పుడు ఆలూతో ఇలా తిప్పుతూ ఉంటే చూడండి, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, cleaning tips ఉన్నాయి, అదే ఫెస్టివల్ ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. చూడండి, కొద్దిసేపటికైతే ఇలా అయ్యింది. ఈ ఆలూతో అయితే మనం ఈరోజు చేస్తున్నా అండి, కొత్తగా ఉంటుందని అయితే చేస్తున్నాను. ఎప్పుడూ తినడానికే వంటలోకే యూజ్ చేస్తాము potato, ఇలా cleaning పర్పస్ కూడా ఉంటుందని అయితే తెలియదండి. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. ఫ్రెండ్స్, కలర్ అయితే చేంజ్ అయింది కొద్దిగా. ఇలా అంటే వెళ్ళిపోతుంది చూసారా. పెన్నం అయితే చాలా క్లీన్గా నీట్గా అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడకుండా ఇలా చేసుకుంటే త్వరగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంటేనే కొద్ది కొద్దిగా పోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మనం చూసేద్దాం. కొద్దిగా చల్లారనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, చల్లారాక ఇలా అయింది. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి మనం క్లీన్ చేసేసుకుందాం. అయితే మొత్తం ఇలా చాకుతో కానీ స్పూన్తో కానీ చూడండి, క్లీన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే క్లీన్ అయింది. ఇంకొంచెం ఇక్కడ ఒక్కటే ఉంది, ఇక్కడ ఒక్కటే అనేస్తే అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకునే ఈ potato తో అయితే క్లీన్ చేసుకుందామండి ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే అయ్యింది. 15 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి చేసుకుంటే త్వరగా అయితే పోతుంది. ఇప్పుడైతే ఇంతవరకు అయితే అయ్యిందండి. చూడండి, ఇక్కడైతే వైట్గానే ఉంది. ఇప్పుడు ఈ కలర్ వచ్చేటట్టు అయితే చేసేసుకున్నాము. చూసారా? అదే స్టార్టింగ్ ఒకసారి చాలా.
అదే నీళ్ళు పీల్చుకోదు. అట్లేమి అయినా అది అట్లే ఉండదు.
చూడండి, ఇలా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఇలా తలతల మెరిసేలా చేసుకోవడమే ఈరోజు ఒక వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వారందరూ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.